హాయ్ అండి, welcome to Madhu vlogs. కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరి తీయడం అయితే పెద్ద టాస్క్ కదండి. కాకపోతే ఈ చిన్న టిప్ పాటిస్తే కనుక మనం కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని ఈజీగా ఇలా తీసేయచ్చు. అదేం లేదండి, కొబ్బరి చిప్పనైతే ఫస్ట్ ఇలా పొయ్యి మీద సిమ్లో అయితే ఒక 3 మినిట్స్ అయితే పెట్టుకోవాలి. తర్వాత పక్కన పెట్టాక 1 మినిట్ అయిన తర్వాత అయితే ఇలా చాక్తో తీస్తే మనకి కొబ్బరి అయితే చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. కాకపోతే ఈ కొబ్బరి తీసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే చాక్తో ఇలా అలా తీయడం వల్ల మా సిస్టర్కి అయితే ఒకసారి ఏమైందంటే ఇలా మణికట్టు దగ్గర అయితే వెయిన్ కట్ అయిపోయింది. అప్పటికప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేశారు. 1 lakh అయితే అయింది. అప్పటి నుంచి ఫింగర్ కూడా వంకరగానే ఉండిపోయింది. సో చాలా జాగ్రత్తగా తీయాలండి ఇది అయితే. సో ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, చాలా ఈజీగా అయితే మనకి కొబ్బరి ఇలా అయితే బయటకు వచ్చేస్తుంది. Thank you అండి. Please subscribe my channel.